జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరిపాలన మీకు చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కౌలు రైతులకు సంబంధించి పూర్తిగా 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల చేతిలో పెడితే, కౌలు రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా మొదటి సంవత్సరం అందరికీ ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ కౌలు రైతులకు మొండి చేయి చూపించాడు చంద్రబాబు. పాపం పవన్ కళ్యాణ్ ఆ రోజు ముసలి కన్నీరు గార్చారు. ఏమని, మేము కౌలు రైతులకు అన్యాయం జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, కౌలు రైతుల పక్కన నిలబడతామని చెప్పి పర్యటన చెప్పి కౌలు రైతులందరినీ పరామర్శించి వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకుని వాళ్ళందరితో తిరిగాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఏదైతే కౌలు రైతుల కోసం నేను పోరాడానన్నాడో ఆయన ఎందుకు ఈరోజు కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంటే, చంద్రబాబు కౌలు రైతులను మోసం చేస్తుంటే ప్రశ్నించలేకపోతున్నాడు అనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రైతులకి. రెండవది, ఈరోజు వెబ్ల్యాండ్, నాన్ వెబ్ల్యాండ్ అని ఉన్నది. అంటే ఏదైతే రైతులకు సంబంధించినటువంటి భూమి వివరాలు ఉన్నాయో అవన్నీ వెబ్ల్యాండ్లో నమోదవుతాయి. ఆ వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి వివరాలకు మాత్రమే అన్నదాత సుఖీభవ వేస్తున్నాడు. నాన్ వెబ్ల్యాండ్ దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్ సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి, నాన్ వెబ్ల్యాండ్ అంటే ఏంది? రైతుల ఆధీనంలో ఉన్నటువంటి భూములు. రైతులకి దాని మీద కొన్ని చెరువు పోరంబోకులు ఉంటాయి, కొన్ని అబాండెంట్ అంటే ఇరిగేషన్ సిస్టమ్ డెవలప్ అయిన తర్వాత కాలువల ద్వారా రిజర్వాయర్ నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి చెరువుల ద్వారా నీరు సరఫరా చేయాల్సినటువంటి అవసరం లేనప్పుడు ఆ చెరువులన్నింటిని కూడా మాగాణి భూముల కింద మార్చుకున్నారు రైతులు. నేనున్నప్పుడు సర్వేపల్లిలో కామినేని చెరువు అని చెప్పి 600 ఎకరాలకు సంబంధించి రైతులకు పట్టాలు ఇచ్చి 600 ఎకరాలకు కూడా నాన్ వెబ్ల్యాండ్, ల్యాండ్ వెబ్ల్యాండ్లో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు రైతులను నిట్టనిలువునా మోసం చేస్తూ రేపు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ఉపన్యాసం చించి వదిలిపెడతాడు, నేను అట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి. కాబట్టి మీ అబద్ధాలకి, మీ అరాచకాలకి రైతులని మీరు పావులుగా వాడుకోవడం, రైతులకు అన్యాయం చేయడం, రైతులకు ద్రోహం చేయడం అనేటువంటిది క్షమించరానటువంటి నేరం. జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరిపాలన మీకు చేత కాదు. రైతుల గురించి మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులకు ఇచ్చాడు, దేవాదాయ భూములకు సంబంధించినటువంటి వాళ్ళకి 13,500 ఇచ్చాడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా. అదేవిధంగా అటవీ హక్కులకు సంబంధించినటువంటి గిరిజనులు ఉంటే అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరికీ కూడా పూర్తిగా 13,500 వేసాడు. రైతుల గోడు, రైతుల శాపాలు చంద్రబాబు నాయుడికి, కుటుంబ ప్రభుత్వానికి తప్పవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.